Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, సౌలు ఇశ్రాయేలు ప్రజలకు ఎన్నవ రాజు? ఆప్షన్ ఏ ఐదవ రాజు, ఆప్షన్ బి రెండవ రాజు, ఆప్షన్ సి మొదటి రాజు, ఆప్షన్ డి మూడవ రాజు. సరి అయిన జవాబు ఒకటవ రాజు. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తలమీద తైలము పోసి అతని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు. ఇది సమూయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయము ఒకటవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. కొలస్సీయులకు మూడవ అధ్యాయము నాలుగవ వచనం. Have a nice day.